Hello friends, welcome back to our channel. చాలా రోజుల తర్వాత అయితే మన ఛానల్లో వీడియో అప్లోడ్ పెడుతున్నా. ఈ వీడియో ఎప్పుడు వచ్చిందో తెలీదు. ఈరోజైతే మన బర్త్డే అన్నమాట. Today my husband cooking biryani అన్నమాట. ఇగోండి, మీరు కూడా కమ్మింగ్, you also eat. మా ఆయన ఆనియన్స్ కట్ చేస్తున్నాడు అనమాట. ఇది పెద్ద వీడియో లెంత్ ఏం పెట్టట్లేదు. మనం ఎక్కువసేపు స్టాండింగ్ పొజిషన్లు, సిట్టింగ్ పొజిషన్స్ లేవు మనకి, ఎందుకంటే బెడ్ రెస్ట్ అనమాట. అలా నుంచున్నా మనకి హెల్త్ బాగుండట్లేదు, అందుకని కొంచెమే రికార్డ్ అయితే చేస్తున్నా. అయితే అందరు కమెంట్స్లో బర్త్డే విషెస్ అయితే చెప్పేయండి మనకి. చూపిస్తా బిర్యానీ గురించి కూడా, ఆగండి. My husband నరికింగ్ ఆనియన్స్ ఫ్రెండ్స్. ఇగోండి, ఆనియన్స్ ఇలా నరుక్కోవాలన్నమాట. నరుక్కోవడం రాకపోతే చేసేది ఏం లేదు. ఇగోండి, కనిపిస్తుందా? బావా హాయ్ చెప్పు బావా. My husband very serious friends. కళ్ళు మండుతున్నాయి. ఉల్లిపాయలు కటింగ్ అయిపోయినాక రైస్ బాయిల్ అవుతుంది ఫ్రెండ్స్. మా ఆయన ముచ్చుమొఖం వేసుకొని వీడియోకి వెళ్ళి చూడట్లేదు ఫ్రెండ్స్. చూడు చూడు బా, మా ఆయన వీడియో ఆన్ చేయంగానే ఏదో టెర్రరిస్టులు మన ఆర్మీని చూసి పారిపోతారు చూడండి, అట్లా కెమెరా ఆన్ చేయంగానే ఆ పక్కకి ఈ పక్కకి తిరిగేస్తూ ఉంటాడు అనమాట. ఇగో లుక్ బావా, దేకు దేకు అంటే అలా కాదు, హాయ్ చెప్పాలి.
సరే పో, వెళ్ళిపో నువ్వు.
అగోండి ఫ్రెండ్స్, అట్లా తరిమేస్తున్నాడు కిచెన్లోంచి. రైస్ బాయిలింగ్. హలో చెప్పు, హలో మిస్టర్ ఏ రెడ్డి, హలో చెప్పు. ఆయన ఏం చెప్పట్లేదు. సరే, బిర్యానీ అయితే అట్లా స్టవ్ మీద అవుతా ఉంది. మా ఆయన గారు నా పర్యవేక్షణలో చేసేస్తున్నారు అనుకోండి. ఈలోపు నేను లాల్ పోసుకొని వస్తాను, ఎందుకంటే కేక్ కొయ్యాలి కదా. సో వెళ్ళాలి, వచ్చాక మాట్లాడుకుందాం. Welcome back to our video. So నేను లాల్ పోసేసుకున్నా. ఇప్పుడు మా ఆయన బిర్యానీ దమ్ అయితే చేసేస్తున్నాడు చూడండి. మా ఆయన డర్టీ ఫెలో, ఇంకా స్నానం చేయలే. అంటే డ్యూటీ నుంచి వచ్చినమ్మటే చేసేసాడు, మళ్ళీ నైట్ కోటా చేయలేదన్నమాట. కొత్తిమీర పుదీనా వేస్తున్నాడు, కనిపిస్తుందా? నా తలకాయ అడ్డుంది కదా. ఇగో ఇదేమో ఉడికించేసిన రైస్ అన్నమాట. ఇదేమో మళ్ళీ కొంచెం పైనుంచి టాపింగ్ చేయాలిగా, దానికోసం కొత్తిమీర పుదీనా. ఇక్కడ దగ్గర చూపిస్తా చూడండి, కనిపిస్తుందా?
కనిపించిందే చూడండి ఫ్రెండ్స్, నేనేం చేయలేను. ఇప్పుడు మనం రెసిపీ చూపించట్లేదు కదా, మన దగ్గర చాలా ఉన్నాయి వీడియోస్ రికార్డ్ చేసి రెసిపీస్ అయితే, కానీ పోస్ట్ చేయలే. అట్లా గీకుడు సౌండ్ రావాలన్నమాట బిర్యానీ టేస్ట్ రావాలంటే. సో మా ఆయనకు బిర్యానీ నేర్పించింది ఎవరో తెలుసా ఫ్రెండ్స్? నేనే. నా దగ్గర బిర్యానీ నేర్చుకొని నాకే నేర్పించానని చెప్తాడు కదా బావా. నీకు బిర్యానీ ఎవరు నేర్పించారు చెప్పు?
నువ్వు ఇంటికి వెళ్ళిపోతావా, నేను వెళ్ళిపోవాలా?
ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మా ఇప్పుడు రెస్పెక్ట్ ఇవ్వాలి కదా, నేనే కదా నేర్పించిన రెసిపీ. అయినా మా ఆయనకు వచ్చు, నేనేం నేర్పించలేదు. అండ్ నాకు కూడా వచ్చు, నాకు చేయని రాదనుకోవద్దు, సరేనా? స్టవ్ మీద బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. అండ్ కేక్ కూడా ఇక్కడ మా ఆయన గారు సెటప్ చేసేసాడు అనమాట మర్డర్ చేయటానికి. కేక్ని కోసుకొని తినేసి ఇంకా వండిన బిర్యానీ తినేయటమే లేట్ అనమాట. తినేద్దాం. మా ఆయన గారు కిచెన్లోకి పారిపోయాడు అనమాట, ఇక్కడ నేను వీడియో స్టార్ట్ చేశానని. సో కేక్ కూడా చూపిస్తాను చూడండి. ఇగోండి కేక్ అనమాట, butterscotch flavour, half K G. యాక్చువల్గా కేక్ కోయడం ఇంట్రెస్ట్ లేదు కాబట్టి ఇంకా కొయ్యలేదు అనకుండా హాఫ్ కేజీ అయితే తీసుకొచ్చారు. ఫస్ట్ టైం అనమాట హాఫ్ కేజీ కేక్ కోయటం, ఎప్పుడూ ఎక్కువే కోస్తాను. సో కేక్ అయితే ఇలా ఉంది.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
బా మా ఆయన పాట పాడుతున్నారు ఫ్రెండ్స్. కేక్ కట్ చేస్తున్నాను, రండి ఫ్రెండ్స్ తినేసి వెళ్దురు. ఎలాగో మేమిద్దరమే కోసుకుంటున్నాం కాబట్టి మీరు కూడా వస్తే మాతో పాటు కేక్ టేస్ట్ చేద్దాం. రా బావ టేస్ట్ చేద్దాం, తినిపిస్తాం. కెమెరా ఏం చూపిస్తున్నావా నువ్వు? కేక్ కటింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. బిర్యానీ తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తా. ఇదిగోండి ఫ్రెండ్స్ బిర్యానీ. సో టేస్ట్ చేసి చెప్తా ఎట్లా వచ్చిందని. ఫస్ట్ మా ఆయన టేస్ట్ చేస్తున్నాడు, అడుగుదాం.
బావ ఎలా ఉంది? ఇటు చూడు ఎలా ఉంది? బాగుందంట. మనం కూడా తిందాం, ఆగండి ఫ్రెండ్స్, మనకు కూడా ప్లేట్లో పెడతారు. ఇలా ప్లేట్లో నీట్గా కనిపిస్తుందా? బిర్యానీ చూసారా ఫ్రెండ్స్ ఎంత కలర్ఫుల్గా ఉందో, బాగుంది కదా. చికెన్ కూడా బాగా కుక్ అయింది. టేస్ట్ చేద్దాం. బిర్యానీ పిచ్చి కాలుతుంది, బాగా వచ్చింది. అలా చూడకండి, మీకు పెడతారు వస్తే, ఓకేనా? సో మన బిర్యానీ తింటే వీడియో వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ వేరే వీడియోలో కలుసుకుందాం. Bye bye friends.